నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Premasadhan. ఈరోజు మనం Chicken పచ్చడి పట్టుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ముందుగా మసాలా తయారు చేసుకుంటున్నానండి. రెండు స్పూన్లు ధనియాలు వేసుకుందాం, హాఫ్ స్పూన్ మెంతులు, రెండు యాలుక్కాయలు, నాలుగైదు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగైదు లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి ఈ కొలతలతో చెప్తున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకుని వేయించుకుందామండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో వేయించబాకండి. ఇవి వేగిన తర్వాత మిక్సీ బౌల్లో వేసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే పాన్లో హాఫ్ కేజీ Chicken కడిగేసుకుని వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ చికెన్లో నీసు నీళ్ళు వస్తాయండి. ఆ నీసు నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టుకుని ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకుందామండి. అదిగోనండి, నాకు ఇలా నీళ్ళు వచ్చినాయి. ముందుగానే నేను చికెన్ని కడిగేటప్పుడే గట్టిగా పిండేసి వేసాను అనమాట, అందుకే తక్కువ వాటర్ వచ్చింది. ఈ Chicken అంతా కూడా ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకుని పెట్టుకోవాలి.
నాకు ఇక్కడ మూడు ఐదు నిమిషాలుగా ఉడికించుకున్నానండి. పావు గంట పట్టిందండి చికెన్లో ఉన్న నీసు నీళ్ళన్నీ ఎగిరిపోయి ఉడకటానికి.
ఇప్పుడు ఈ చికెన్ని బౌల్లోకి తీసుకుందామండి. ఈ చికెన్ని నేను బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ చికెన్లోకి యాభై గ్రాములు చింతపండు తీసుకుంటున్నానండి నేను. కొద్దిగా వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందామండి. చింతపండు మెత్తగా ఉడికిన తర్వాత అది చక్కగా దానిలో గుజ్జు తీసుకోవాలి. నేను ఇక్కడ చింతపండు పులుసు తీసుకుంటున్నాను పచ్చడికి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని పావు కేజీ పల్లి ఆయిల్ పోసుకుంటున్నానండి. నేను ఇక్కడ కర్నూలు ఆయిల్ తీసుకుంటున్నాను.
నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నానండి.
ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు ఉడికించుకున్న Chicken కూడా వేసేసుకుని వేయించుకుందామండి. గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించుకోండి, త్వరగా అయిపోతుంది. చూసారండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా వేయించుకుని ఈ ముక్కల్ని మనం ఇప్పుడు బౌల్లోకి తీసుకుందామండి. నేను చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. నేను ఇక్కడ బోన్స్తో తీసుకున్నానండి Chicken.
ఈ Chicken పచ్చడిలోకి అర కేజీకి పాతి గ్రాములు వెల్లుల్లిపాయలు, పాతి గ్రాములు అల్లం తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ని ఈ నూనెలో వేసుకుని వేయించుకుంటున్నానండి. ఇప్పుడు ముందుగా మనం ఒక స్పూను సాల్ట్ వేసుకుని ఉడికించుకున్నాం కదండి. నేను ఇక్కడ పదిహేను గ్రాములు తీసుకున్నాను అనమాట. అంటే పదిహేను గ్రాముల కంటే తక్కువే సాల్ట్ తీసుకున్నాను. ఇక్కడ నేను ఇరవై గ్రాములు కారం తీసుకుంటున్నానండి. కావాలంటే సాల్ట్ తర్వాత అయినా కలుపుకోవచ్చు, చాలకపోతే. వేయించుకున్న Chicken ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. హాఫ్ కేజీ Chicken పచ్చడికి పాతి గ్రాములు ఉప్పు, పాతి గ్రాములు కారం పడుతుందండి. నేనైతే ఇక్కడ కొద్దిగా తగ్గించి వేసుకున్నాను, మేము సాల్ట్ తగ్గించేస్తున్నానండి. నేను ఇక్కడ ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలోకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసి కలుపుకుంటున్నాను. ఉడికించుకున్న చింతపండుని తీసుకుని ఇలా ఫిల్టర్ చేసుకున్నానండి. ఫిల్టర్ చేసుకుని ఈ పేస్ట్ని పచ్చడి చల్లారిన తర్వాత కలుపుకుంటున్నానండి.
Chicken పచ్చళ్ళలో
ఎప్పుడూ కూడా నిమ్మకాయలతో కలుపుకుంటారండి. ఇలా చింతపండుతో ఒకసారి ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి.
Chicken పచ్చడి తయారీ విధానం అయిపోయిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.